శ్రీ వెంకటార్యతనయం తత్పాదకమలాశ్రయం పాదూలాన్నవపూర్ణేందుం రామానుజగురుం భజే. ఆగారత్రయ సంపన్నామరవింద నివాసినీం అశేష జగదీస్త్రీం వందే వరదవల్లభాం. మాతాపితా యువదయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆద్యత్సన కులపతేర్వకులాభిరామం శ్రీమత్తదంగ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రవర్ణైత్తరే తటే శ్రీతింత్రిణీమూలదామ్నే షటగోపాయ మంగళం. శ్రీమతే రామానుజాయ నమః. అందరికీ నమస్కారము. లాస్ట్ ఎపిసోడ్లో నమ్మాళ్వార్ అవతారం గురించి చూసాము. అవతారంలో ఎలా నమ్మాళ్వార్ తిరుక్కురుగూర్ అని గ్రామంలో దివ్యదేశంలో అవతారం చేశారు. అవతారం చేసిన తరువాత ఆ బిడ్డ ఏమీ తినలేదు, అడవలేదు. పన్నిరెండవది రోజు ఏం చేశారు వాళ్ళు? నాన్న అమ్మ ఇద్దరు కలిసి ఆ తిరుక్కురుగూర్లో అక్కడ ఎంబెరుమాన్ పొలింది నిండ్ర బిరాన్ అంటారు. ఆ ఎంబెరుమాన్ సన్నిధికి వచ్చేసి ఆ పాపని, ఏమండి చూడండి, మీ అనుగ్రహాలతోటి ఈ నా మనకి ఈ బిడ్డ పుట్టింది. పుట్టిన తరువాత ఎంత సంతోషం నాకు మనకు వచ్చిందో అంత సంతోషపడతాం. ఇప్పుడు చూస్తే ఆ బిడ్డ ఆ పాప ఏమీ తినలేదు, అడవలేదు, ఏమి చేయలేదు, అలాగే ఉంది, ధ్యానంలో ఇప్పుడే ఉంది, ఏమో తెలియలేదే, ఏమి అపచారం చేశామో అని అక్కడనే పెట్టేస్తారు. మీరే చూసుకోండి, మనకేం తెలుసు, ఏమి తెలియలేదు, మేము ఏమి అపచారం చేశాము అని చెప్పారు. ఎందుకంటే భగవంతుడు ఏమేమో ప్లాన్ పెట్టుకుంటారు. ఆ ప్లాన్ గురించే మనమందరం ఇలాగా జరుగుతుంది ఈ లోకంలో, ఇప్పుడు కూడా అలాగే అవుతుంది. ఎందుకంటే నమ్మాళ్వార్ అవతారం చెయ్యాలి, నమ్మాళ్వార్ అన్ని జ్ఞానాలతోటి ఆ వేదంని ప్రబంధంగా ఇవ్వాలి. అదే నారాయణుడు ప్లాన్. అందుకోసమే ఇక్కడ నమ్మాళ్వార్ ఇలా అవతారం చేశారు.
ఎంబెరుమాన్ ఎప్పుడు వస్తారు? ఎందుకంటే అழగే నంబి చూసాము, తిరుక్కురుంగుడి దివ్యదేశంలో ఏమి అழగే నంబి ఉన్నారో వాళ్ళే ఇక్కడ బిడ్డగా పుట్టారని చెప్పాము, చూసాము. ఎప్పుడు ఎంబెరుమాన్ వస్తారో ఎంబెరుమాన్ తోటి ఇద్దరు తప్పకుండా వస్తారు అని కూడా చూసాము. ఎవరది అంటే పిరాటి మహాలక్ష్మి తప్పకుండా ఎక్కడెక్కడ ఎంబెరుమాన్ వస్తారో, ఎంబెరుమాన్ ఎలాగ అవతారం చేస్తారో అక్కడ పిరాటి కూడా ఉంటారు. అందుకోసమే అకలగిల్లేన్ ఇరయుమెన్ను అలర్మేల్ మంగై ఉరైమార్బన్ అంటారు నమ్మాళ్వారు. అలాగే ఇక్కడ కూడా ఇంకొక తిరు ఒక ఎప్పుడు ఎంబెరుమాన్ ఎక్కడ వస్తారో అక్కడే వస్తారు. ఎందుకంటే కైంకర్యం చెయ్యాలని. చూడండి, రాముడు అవతారం చేశారు, ఎంబెరుమాన్ రాముడుగా, సీతాదేవి వచ్చారు. సీతాదేవి రాముడు తోటి ఎవరు ఉన్నారు? లక్ష్మణుడు కైంకర్యం చేయడానికి వచ్చారు. ఓ లక్ష్మణుడు ఎవరంటే అనంతన్ సెన్నాల్ కుడయాం ఇరుందాల్ సింహాసనమాం అని అన్ని కైంగా కైంకర్యాలు చేస్తూనే ఉన్నవాడు ఎవరంటే ఆ అనంతన్. ఆ అనంతన్ ఇక్కడ నమ్మాళ్వార్ ఎప్పుడు ఎంబెరుమాన్ అడిగే నంబి ఇక్కడ నమ్మాళ్వార్గా అవతారం చేశారు. అప్పుడు చింతపండు చెట్టుగా వచ్చేసి వాళ్ళకు ఏం ఏమి కైంకర్యం చెయ్యాలని అక్కడ వచ్చేసారు. అక్కడ వచ్చేసి చింతపండు చెట్టుగా రెడీగా ఉన్నారు. ఇప్పుడు నమ్మాళ్వార్ తొలిందు నిండ్ర బిరాన్ దగ్గర అక్కడ సన్నదిలో వచ్చేసి ఆ బిడ్డ పాపని పెట్టారు. ఆ పాప చింతపండు చెట్టు కింద ధ్యానంలో ఏ ఉంటుంది. ఒకరోజు కాదు, రెండు రోజు రోజు కాదు, సిక్స్టీన్ ఇయర్స్ అలాగే. అప్పుడు ఎంబెరుమాన్ చూసేసి అక్కడి నుంచి చూసేసి వైకుంఠం నుండి చూసేసి ఇప్పుడు విశ్వక్షేణ సేన ముదన్మియర్ విశ్వక్షేణతో చెప్తారు, ఏం చెయ్యాలి? అక్కడ చూడు, అక్కడ నమ్మాళ్వార్ మన అంశంగా అక్కడ అవతారం చేశారు. నువ్వేం చేస్తావంటే అక్కడ వెళ్ళేసి అన్ని జ్ఞానాలు అక్కడ ఇచ్చేసిరా అంటారు విశ్వక్షేణతో. ఇప్పుడు విశ్వక్షేణ ఇక్కడ వచ్చేసి అక్కడ నమ్మాళ్వార్ దృశ్యంలో మాత్రం కనబడతారు. నమ్మాళ్వార్ చూస్తారు, విశ్వక్షేణరు వచ్చారు, అక్కడ నుంచి అన్ని జ్ఞానాలు అన్ని వచ్చే ఇచ్చేస్తారు నమ్మాళ్వారు. చూడండి, ఈ లోకంలో ఈ లోకం ఏమి ఇరుள் తరుమా జ్ఞానమంటారు ఆళ్వారు. ఏమి ఇరుள் తరుమా జ్ఞానం అంటే ఇక్కడ అన్ని డార్క్నెస్, అజ్ఞానమే ఉంది. మనకు జ్ఞానం కావాలి. ఈ లోకంలో కూడా చూడండి, జ్ఞానం కావాలి. కావాలంటే ఏం చేస్తాం? ఎప్పుడు రెండు రో రెండు వేలు ఆ రెండు ఇయర్స్ ఏజ్ అయిపోతున్న తర్వాత ఆ పాపను ఎక్కడ పెడతాం? స్కూల్కి పంపిస్తాం.
అక్కడ జ్ఞానం తీసుకోవాలి అని పంపిస్తాం. చూడండి, ఈ నియతి ఎంబెరుమాన్ ఎప్పుడెప్పుడు అవస్థ అవతారం చేస్తారో అప్పుడు ఫాలో చేస్తారు. రాముడుగా అవతారం చేశారు. ఏమి రాముడికి ఏమి తెలి తెలియదా? శ్రీమన్నారాయణుడే కదా, అన్నీ తెలుసు, అన్ని జ్ఞానాలు ఉంది, అన్ని గుణాలు ఉంది. చూడండి, అక్కడ వశిష్ఠతోటి అక్కడ వెళ్ళేసి గురుతోటి అన్ని శిక్ష అన్ని తీసుకుంటారు. కృష్ణుడిగా అవతారం చేశారు, సాందీపని ముని దగ్గర వెళ్ళేసి అక్కడ అక్కడ అన్ని కళలు నేర్చుకుంటారు. అలాగే నమ్మాళ్వారు కూడా ఇక్కడ అవతారం చేశారు, అన్ని కళలు అన్ని జ్ఞానాలు తీసుకోవాలి. అందుకోసమే విశ్వక్సేనర్ వచ్చేసి గురువుగా వచ్చేసి అన్ని జ్ఞానాలు ఇచ్చేస్తారు. ఇప్పుడు జ్ఞానం వచ్చింది, అన్ని జ్ఞానాలు ఉంది. చూడండి, ఎప్పుడు పుట్టారో అప్పుడు కూడా అంత షటంద్ర అక్కడ వాయు ఏమి నమ్మాళ్వారు ఏమి చేయలేదు, అక్కడ జ్ఞానాలు అలాగే ఉంది. మనం ఏం చేస్తాం? అన్ని జ్ఞానాలు ఈ లోక లోకంలో అన్ని జ్ఞా అజ్ఞానాలే ఉంది. అజ్ఞానంలో మనకు తెలియలేదు, మనం ఎవరు తెలియలేదు. మనం అనుకుంటాం ఈ శరీరమే మనం, ఈ శరీరం కోసం మనం అన్ని చెయ్యాలి అని అనుకుంటాం. ఇప్పుడు నమ్మాళ్వారు అక్కడ ధ్యానంలో ఉన్నారు, జ్ఞానం వచ్చేసింది. తర్వాత ఇప్పుడు మధురకవి ఆళ్వార్ అని ఇంకొకటి ఆళ్వారు ఉన్నారు. ఆ ఆళ్వారు మిలన్ అవ్వాలి, ఇక్కడ వచ్చేసి కలవాలి. మధురకవి ఆళ్వార్ తిరుక్కోళూరు అని ఒకటి దివ్యదేశం, అక్కడ దివ్యదేశంలో పుట్టారు. పుట్టిన తరువాత అన్యన్ని దివ్యదేశాలకు వెళ్తూ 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 శ్రీరాముడు పుట్టిన అవతారం చేసిన శ్రీ అయోధ్యకి వెళ్ళారు. శ్రీ అయోధ్యలో అక్కడ రాముడిని అనుభవం చేసుకొని అక్కడే ఉండిపోయారు. ఇక్కడ తిరుక్కోళూరు డైలీ ఏం చేస్తారంటే రాత్రిలో పడుకున్న కొంచెం ముందుకే ఎంబెరుమాన్ తిరుక్కోళూరులో ఉన్న ఎంబెరుమానుకు నమస్కారం పెడతారు. ఒకరోజు నమస్కారం పె పెడుతున్నప్పుడు చూస్తే ఒకడు జ్వాల ఒకడు జ్వాల తెలుస్తుంది. తెలియలేదు ఎందుకు ఇలా జ్వాలగా కనపడుతుంది అని అనుకొని నిద్రపోయారు. రెండవది రోజు అలాగే కనపడాయి. మూడవది రోజు కనపడుతుంది, ఏమో తెలియలేదు అని అక్కడ శ్రీ అయోధ్య నుంచి అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడ ఎక్కడ జ్యోతి తెలుస్తుందో ఆ పక్కనే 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 వస్తున్నారు వస్తున్నారు. జ్యోతి దూరుగా దూరుగా పోతుంది పోతుంది పోతుంది.
ఫైనల్గా చూస్తే ఆ జ్యోతి ఎక్కడి నుంచి కనపడుతుందంటే తిరుక్కురుగూరు, ఇక్కడ నమ్మాళ్వారు ఉన్నారు కదా, చింత చింతపండు చెట్టు కింద ధ్యానంలో ఉన్నారే, అక్కడ వచ్చారు. అక్కడ వచ్చేసి చూస్తే ఆహా తెలిసిపోయింది, ఇక్కడంచే ఆ జ్వాల వచ్చింది అని తెలిసిపోయింది. వచ్చిన తర్వాత అడుగుతారు, ఎవరండి ఇది? ఆ గ్రామంలో ఉన్న ఎవరెవరు ఉన్నారో వాళ్ళ దగ్గర అడుగుతారు, ఎవరిది, ఏమి ధ్యానంలో ఉన్నారు? అందరూ నవ్వుతారు, ఏమి చూడండి, ఆ ఏమో బిడ్డ అండి, అక్కడ పొర్కారియార్గా బిడ్డ, అది ఏమి అడగదు, ఏమి చూడ కూడా చూడదు, ఏమి మాట్లాడదు, ఏమి చెయ్యదు, ధ్యానంలో ఏ ఉంటుంది, ఆ చింతపండు చెట్టు కిందనే చింతపండు చెట్టు చెట్టు కిందనే ఉంటుంది అంటారు. వచ్చిన తరువాత ఆ మధురకవి ఆళ్వారికి ఏమో వచ్చింది, ఎందుకోసం భగవంతుడు ఇలా మనం తీసుకువచ్చారు అక్కడి నుంచి చూస్తాం అని, ఏమి వాళ్ళకి ఏమైనా జ్ఞానం ఉందా అని చూడాలి, ఎలా చూస్తాం అని ఓ నమ్మాళ్వార్ బతికి ఉన్నారా లేదా కనుక్కోవాలి. అందుకోసమే ఏం చేశారంటే మధురకవి ఆళ్వార్ ఒక రాయిని తీసుకొని తీసుకొని అతనే ఆ రాయిని అతని పైన విసిరేస్తారు. ఇప్పుడు ఫస్ట్ టైం నమ్మాళ్వారు ఏం చేశారు, కన్ను తెరస్తారు, కన్ను తెరచుకొని చూస్తారు, అక్కడ మధురకవి ఆళ్వారిని చూస్తారు. ఇప్పుడు తరువాత వాళ్ళు మాట్లాడతారా లేదా, ఓకే అక్కడ ఏముంది, ఇప్పుడు చూస్తే కన్ను తెరిచి తెరిచేసి చూశారు, అందుకోసమే ఓ అవును బతికి ఉన్నారు అని తెలిసిపోయింది. ఇప్పుడు మాట్లాడతారా లేదా అని తెలియాలి. అందుకోసమే ఒక ప్రశ్న అడుగుతారు. ఏమి ప్రశ్న అంటే, మనం అందరం ఈ శరీరంలో ఉన్నాం. ఈ శరీరం ఏమి? అచిత్తు. అచిత్ అంటే ఏమి? చింత, స్వయంగా ఏమి చింతన శక్తి లేదు. ఆ స్వయం అచిత్తిని ఏమంటారంటే శత్తది అంటారు తమిళ. అడుగుతారు తమిళ్లో ఏమి అడుగుతారంటే, ఈ అచిత్తులు ఈ శరీరంలో ఆత్మ వస్తుంది, అక్కడ ఆత్మ ఈ అచిత్తు శరీరంకు సంబంధం ఏర్పడుతుంది ఎప్పుడు మనం పుడతాము. తరువాత ఈ శరీరంలో వచ్చిన తరువాత ఎక్కడ ఉంటుంది, ఎదని అనుభవిస్తుంది అని తెలుసు అడుగుతారు మధురకవి ఆళ్వార్ నమ్మాళ్వార్ దగ్గర. செத்தத்தின் வயிற்றில் சிறியது பிறந்தால் எத்தை தின்று எங்கே கிடக்கும் అంటారు. నమ్మాళ్వార్ అక్కడ ప్రశ్నకి బదులు చెప్తారు. ఏం చెప్తారంటే, అత్తై తిండ్రు అంగే కిడக்கும், ఆ శరీరం ఏమేమి సుఖాలు దుఃఖాలు అనుభవిస్తుకొని అక్కడనే ఉండిపోతుంది ఈ ఆత్మ. చూడండి, మనం ఏం చేస్తాం, వచ్చిన తరువాత ఎవరంటే మనం మా శరీరం, శరీరమే నేను అంట. శరీరం కోసం ఏమైనా సుఖం వస్తుందంటే ఆహా నాకే సుఖం అంట. శరీరం ఏమైనా దుఃఖం వస్తే ఆహా అన్ని పోతాయే అని అరుస్తాం, ఇలాగే ఉండిపోతాం. అదేనే నమ్మాళ్వారు చెప్పారు ప్రశ్నకు ఆన్సర్గా. ఇప్పుడు తెలిసిపోయి పోయింది మధురకవి ఆళ్వారు, ఆహా వాళ్ళే మన గురువు అని ప్రణామం చేసేసి అక్కడే ఉండిపోయారు. మన ఏమి శిష్యుడుగా తీసుకోండి అని ప్రశ్న పెట్టేసి అక్కడ వాళ్ళకు దండం సమర్పించేసి అక్కడే ఉండిపోయారు. ఇది తరువాత ఎంబెరుమాన్ అక్కడ వైకుంఠంలోంచి ఇక్కడ రావాలి, వచ్చేసి వాళ్ళకు కటాక్షం ఇవ్వాలి, నమ్మాళ్వారికి కటాక్షం ఇవ్వాలి. ఎలా ఇస్తారు? తర్వాత అన్ని దివ్యదేశాలు ఎంబెరుమాన్ కూడా అక్కడ వచ్చేసి వాళ్ళకు కటాక్షం ఇస్తారు. ఇంత అద్భుతంని నెక్స్ట్ ఎపిసోడ్లో మనం అనుభవిస్తాం. శ్రీమతే రామానుజాయ నమః.